శ్రీమాత్రే నమః. నమస్తే అండి, నేను కిరణ్మయ్. Bhakti soundaryయానికి స్వాగతం. ఈ వీడియోలో మనము క్షీరాబ్ధి ద్వాదశి వ్రత కథను తెలుసుకుందాము. karthikamasam పౌర్ణమి ముందు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ధి ద్వాదశి అంటారు. ఈరోజు సూర్యాస్తమయం అయిన తరువాత ఎవరైతే తులసి పూజ చేస్తారో వాళ్ళు అంతులేని ఫలితం పొందుతారని ధర్మరాజుకి వ్యాస మహర్షి వివరించారు. పూర్వము ధర్మరాజు రాజ్యాన్ని పోగొట్టుకుని తన సోదరులతో కలిసి ద్వైతవనంలో ఉండగా అక్కడకు ఋషులతో కలిసి వ్యాస మహర్షి వచ్చారు. ఋషులందరికీ సకల మర్యాదలు చేసిన తరువాత ధర్మరాజు వ్యాస మహర్షిని ఉద్దేశించి, స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించదగిన మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు అంటూ ఉండవు. మనుషులకు సర్వకామములను ఏ ఉపాయంతో సిద్ధిస్తాయో సెలవీయండి అని అడిగారు. ఆ మాటలకు వ్యాస మహర్షి, నాయనా, మంచి ప్రశ్న వేశావు. ఈ విషయము పూర్వమే నారద మహర్షి బ్రహ్మను అడగగా సర్వకామప్రదములగు రెండు వ్రతములను చెప్పారు. అందులో ఒకటి క్షీరాబ్ధి ద్వాదశి వ్రతము, రెండవది క్షీరాబ్ధి శయన వ్రతము. అందులో క్షీరాబ్ధి ద్వాదశి వ్రతము గురించి నీకు చెబుతాను విను అని వ్యాస మహర్షి ధర్మరాజుతో వ్రత వృత్తాంతము తెలియజేశారు. కార్తీక శుక్ల ద్వాదశి రోజున సూర్యాస్తమయం అయిన తరువాత పాలసముద్రంలో యోగనిద్ర నుంచి లేచిన శ్రీ మహావిష్ణువు సమస్త దేవతలతో, మునులతో, శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి బృందావనానికి వచ్చి ఓ ప్రతిజ్ఞ చేశాడు. ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సర్వమునులతో దేవతలతో కూడి బృందావనంలో తాను వేంచేసి ఉన్న సమయంలో లక్ష్మీదేవితో కూడి తులసి పూజను చేసి తులసి కథను విని భక్తితో దీపదానం చేసిన వారు సర్వ పాపములు వీడి నా సాయుధ్యాన్ని పొందగలరు అని అన్నాడట. పతితుడైనను శూద్రుడైనను మహాపాతకము చేసిన వాడైనను కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసి సహిత విష్ణువును పూజించిన వారి పాపములు అగ్నిహోత్రంలో వేసిన ప్రత్తిపోగువలే నశించును అని అన్నాడట. అందుకే అంతటి పుణ్యవ్రతమును మీరు ఆచరించండి అని వ్యాస మహర్షి ధర్మరాజుకు తెలియజేశారు. వ్యాస మహర్షి మాటలకు ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతం చేయాల్సిన విధానం ఏమిటో సెలవీయండి అని కోరగా వ్రత విధానాన్ని వ్యాస మహర్షి ఈ విధంగా తెలియజేశారు. ధర్మరాజా, ఈ వ్రతమును చేయువారు ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారాయణ చేసుకుని సాయంకాలం మళ్లీ స్నానం ఆచరించి శుచి అయి తులసికోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి తులసికోటను అందంగా అలంకరించి లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతో పూజ చేసి నైవేద్యంగా కొబ్బరి, బెల్లము, ఖర్జూరము, అరటిపండ్లు, చెరుకు ముక్కల్ని సమర్పించి తాంబూల నీరాజనములొసగి మంత్రపుష్పంతో సహా పూజ పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహాత్యమును దీపదాన ఫలమును విని అనంతరము బ్రాహ్మణులకు శక్తి కొలది తాంబూలమును సమర్పించుకోవాలి. వ్యాస మహర్షి చెప్పిన దీపదాన మహిమ. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావనం సమీపంన దీపదానం చేయాలి. లేదంటే తులసికోట దగ్గరైనా దీపదానాన్ని చేయవచ్చు.
ఒక దీపదానంతో సకల పాపాలు నశిస్తాయి. అంతకన్నా ఎక్కువ దీపదానం చేసిన వారికి అనంతమైన ఫలితాలు లభిస్తాయి. భక్తితో ఒక ఒత్తితో దీపాన్ని పెట్టి దానం చేసినట్లయితే సమస్త పాపములు పోయి వాళ్ళు బుద్ధిశాలి అవుతారు. నాలుగు ఒత్తులతో దీపం పెట్టి దానం చేసిన వాళ్ళు రాజు అవుతారు. పది ఒత్తులతో దీపం వెలిగించి దానం చేసిన వాళ్ళు చక్రవర్తి అవుతారు. యాభై ఒత్తులతో దీపం వెలిగించి దానం చేసినట్లయితే దేవతలలో ఒకరవుతారు. వంద ఒత్తులతో దీపాన్ని వెలిగించి దానం చేసినట్లయితే వాళ్ళు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. వేయి ఒత్తులతో దీపం వెలిగించి దానం చేసినట్లయితే ఇంద్రుడితో సమానమైన వాళ్ళు అవుతారు. ఈ దీపదానంను విష్ణు క్షేత్రమందుగాని తులసి సన్నిధానం యందుగాని చేసినట్లయితే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమము, అడవి నూనెలు అధమము. ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానం చేసినట్లయితే జ్ఞానలాభములు మోక్ష ప్రాప్తియును లభించును. మంచి నూనెతో దీపం వెలిగించిన వాళ్ళకి కీర్తి సంపదలు లభించును. ఇప్ప నూనె ఇతర వన్య తైలములతో కార్యసిద్ధి కలుగును. ఆవ నూనెతో గాని అవిసె నూనెతో గాని దీపం పెట్టడం వలన శత్రువులు నశింతురు. ఆముదంతో దీపం పెట్టడం వలన సంపద, కీర్తి, ఆయుష్షు క్షీణమగును. గేదె నెయ్యితో దీపం వెలిగించడం వలన పూర్వము చేసిన పుణ్యము కూడా నశించిపోవును. బర్రె నెయ్యిలో ఆవు నెయ్యి కలుపుకొని దీపదానం చేయటం వలన దోష పరిహారమగును. దీపదానం వలనే ఇంద్రాదులకు కూడా వాళ్ళ వాళ్ళ పదవులు లభించాయి. ద్వాదశి నాడు దీపదానం చేసిన దీపాల వరుసను ఎవరైతే చూసి ఆనందపడతారో వాళ్ళ పాపాలన్నీ నశిస్తాయి. ధర్మరాజుకి వ్యాసుడు చెప్పిన తులసి మహత్యము. కార్తీక మాసంలో తులసి పూజ చేయువారు ఉత్తమ లోకమునకు పొందుతారు. ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుడతారు. తులసి మొక్క వేసి పెంచిన వాళ్ళు దానికెన్ని వేలు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమందు ఉందురు. తులసి దళములు కలిసిన నీట స్నానమాడిన వాళ్ళు పాపములు వదిలి వైకుంఠానికి చేరుకుంటారు. తులసి ఉన్న చోటునకు యమకింకరులు కూడా రాలేరు. పూర్వము కాశ్మీర దేశవాసులకు అరిమేధ సుమేధులు అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఒకచోట తులసి తోటను చూశారట. చూసిన వెంటనే సుమేధుడు భక్తితో తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు నమస్కారాలు చేశాడు. అది చూసిన హరిమేధుడు అదేమిటని సుమేధుడిని అడగగా అప్పుడు సుమేధుడు తులసి కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వము దేవాసురులు క్షీరసాగర మథనం చేసినప్పుడు ఆ క్షీరసాగర మథనంలో నుంచి ఐరావతము, కల్పవృక్షము సహా ఎన్నో ఉత్తమ వస్తువులు పుట్టాయట. ఆ తరువాత లక్ష్మీదేవి అమృత కలశం ఉద్భవించింది. ఇలా పుట్టిన తులసిని శ్రీ మహాలక్ష్మితో పాటు విష్ణువు వివాహం చేసుకున్నాడు.
అందుకే తులసికి నమస్కరించాను అని సుమేధుడు చెప్పాడు. ఈ కథ మొత్తము పూర్తయిన వెంటనే వాళ్ళు కూర్చున్న మర్రి చెట్టు మధ్యలోకి విరిగి అందులో నుంచి ఇద్దరు పురుషులు బయటకు వచ్చి తాము దేవలోకానికి చెందిన వాళ్ళమంటూ అప్సరసలతో మైమరిచి ఉన్న సమయంలో మాకు తెలియకుండానే రోమశ మహామునికి తపోభంగము చేశాము. ఆ శాపం ఫలితంగా బ్రహ్మ రాక్షసులుగా ఈ చెట్టు తొర్రలో ఉన్నాము. ఇప్పుడు మీరు చెప్పిన తులసి కథ విని శాప విమోచనాన్ని పొందామంటూ మీకు తీర్థయాత్ర ఫలం సిద్ధించిందని చెప్పి వాళ్ళు తిరిగి దేవలోకానికి వెళ్ళిపోయారు. అనంతరము బ్రాహ్మణులిద్దరూ నారాయణుణ్ణి ప్రార్థిస్తూ ఇంటికి చేరుకున్నారు. ఈ కథను ఎవరు విన్నను వాళ్ళు సర్వ పాపములు వదిలి ఉత్తమగతిని పొందుతారని వ్యాసుడు ధర్మరాజుకు వివరించాడు. ఇది బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పినట్లుగా వ్యాస మహర్షి ధర్మరాజుకు వివరించిన క్షీరాబ్ధి ద్వాదశి వ్రతకథ. శ్రీమాత్రే నమః.